హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్న శారీని పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను అనమాట. స్టాక్ కూడా చూడొచ్చు, ఫుల్ స్టాక్ ఉందండి. పక్కా పక్కా క్లియరెన్స్ సేల్ అని చెప్పచ్చు. అలా దొరికింది నాకు స్టాక్ అయితే. సో అందుకని ఇంత ఆఫర్ సేల్లో నేను ఇవ్వగలుగుతున్నాను. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ మీరు డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్, అంటే రైల్వే స్టేషన్ రోడ్ ఉందా, రైల్వే స్టేషన్ రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. ఎవరు రావాలి అని వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చండి. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళచ్చు. చూడొచ్చు, ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ అనమాట. ఇలాగా సింపుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది, చాలా ఎలిగెంట్ అండి. ఇలా వస్తుంది, మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ అసలు ఉండదు, తెలుసు కదా. మనం వేసుకుంటే లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది అని చెప్పేది. ఇక్కడ వచ్చేసి చైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ అంతా ఇలా లింక్స్ వస్తాయి. ఇది హుక్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి ఇక్కడ స్టోను, ఇక్కడ ఎమరాల్డ్ రూబీ తోటి ఎలా బాగుందో చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. సింపుల్గా క్లాస్గా ఉండాలంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కూడా మనకి ఆఫర్ సేల్లోనే వస్తుందన్నమాట. ఎక్సలెంట్ డిజైన్ చూడండి ఎంత బాగుంది అని చెప్పేది, చాలా బాగుంది కదా. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలా ఉంది అనేది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. శారీస్ అన్నీ కూడా పక్కా పక్కా ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఇదే కాదు స్టాక్ ఇంకా లోపల ఉంది. ఇంతకంటే హైట్ పెట్టాను అనుకోండి పడిపోతున్నాయి, అందుకని ఇంక ఇంతకంటే హైట్ పెట్టలేదు. ఎన్ని శారీస్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు, ఫుల్ స్టాక్ పక్కా సేల్లో వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్లో వచ్చేసింది నాకు. సో చాలా వరకు అడిగారు నన్ను కూడా, అన్ని క్లాత్స్ పెడుతున్నారక్క మీరు క్లియరెన్స్ సేల్ అని చెప్పి వచ్చిందని, శారీస్ ఎందుకు తేవట్లేదు అని చెప్పి. శారీస్ కూడా తెచ్చాను. ఇక మీదట శారీస్ కూడా ఇట్లా క్లియరెన్స్ సేల్లో వచ్చినాయి అన్నీ పెట్టేస్తాను. పక్కా offer sale, ఆఫర్ అని కూడా కాదు, క్లియరెన్స్ సేల్ అని చెప్పాలి. శారీస్ అయితే సూపర్ హైలైట్, Jimmy Choo sarees అండి. ఫుల్ స్టాక్ వచ్చింది నాకు. స్టాక్ ఇది వచ్చి కూడా నిన్న కాదు మొన్న వచ్చింది స్టాక్ నాకు. ఇంకా అందుకే బ్లౌజ్ కూడా నా దగ్గర ఆల్రెడీ వేరేది ఉంటే అది వేసేసుకున్నాను అనమాట. దీనికోసం స్పెసిఫిక్గా డిజైన్ చేస్తే లేట్ అవుతుంది అని చెప్పి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మొత్తం స్టోన్ వర్క్ అండి, ఇలా వస్తుంది. ఇక్కడంతా కూడా సిల్వర్ కలర్ వీవింగ్, క్లాత్ వచ్చేసి జిమ్మిచ్చు అనమాట. మొత్తం స్టోన్ వర్క్ విత్ శారీ మొత్తం కూడా ఇలా బుట్టి వర్క్ వస్తుంది, సిల్వర్ కలర్ తోటి, మొత్తం సిల్వర్ కలర్ థ్రెడ్ తోటి ఇలా బుట్టి వర్క్.
అండ్ బార్డర్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇవి ఇంతకుముందు మనము ఆఫర్లో 1399 సేల్ చేస్తున్నాను దీంట్లో గోల్డ్ బార్డర్ తోటి. ఇప్పుడు మనకి సిల్వర్ బార్డర్తో వచ్చింది శారీ వచ్చేసి. ఇంకా చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసింది అనమాట ఆఫర్ సేల్లో. శారీ అంతా కూడా మనకి ఇలా బుటీస్తో వచ్చేస్తుంది. Silver colour buttis and silver colour stone work. ఇదంతా కూడా silver colour stone work. Sari ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, చూడొచ్చు. నేను ఎటువంటి ప్లీట్స్ ఐరనింగ్ కానీ ఏం చేయలేదు. ఎంత బాగా నిలబడింది శారీ అని చెప్పేసి చాలా బాగుందన్నమాట. మనం వేసుకుంటే కూడా అలా కూర్చుండిపోతుంది, అంత బాగుంది. అండ్ ఈ బార్డర్ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో అండి మంచిగా ఇచ్చున్నారు. మళ్ళీ ఇంకా దీనికి స్పెసిఫిక్గా మనం అంటూ ఇంకేం డిజైన్ చేసే పని లేకుండా బ్లౌజ్ చూడొచ్చు. ఇలా పెద్ద బ్లౌజ్ ఇచ్చేసి మంచిగా ఇలా సిల్వర్ కలర్ బుట్టి ఇచ్చున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా బాడీ మొత్తం సిల్వర్ కలర్ బుట్టి. అండ్ ఇక్కడ బార్డర్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. మనకేంటంటే జిమ్మిచ్చు అంటేనే క్లాత్ ఏంటంటే మనకి ఒకటి సిల్వర్ కలర్ పోగు, ఒకటి వచ్చేసి శారీ కలర్ వీవింగ్ ఉంటుందండి. ఇలా షైనింగ్ చూడొచ్చు. ఒకటి సిల్వర్ కలర్ పోగు, ఒకటి శారీ కలర్ వీవింగ్. మంచిగా ఇలా బార్డర్ ఇచ్చి మళ్ళీ క్లాత్ పైపింగ్ కూడా ఇచ్చున్నారు. చాలా నీట్గా క్లాత్ పైపింగ్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ పై వైపు కూడా చూడొచ్చు, శారీకి ఇలా క్లాత్ పైపింగ్ అయితే ఇచ్చున్నారు. ఇలా క్లాత్ పైపింగ్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ బార్డర్ చూడొచ్చు. అండ్ శారీ వచ్చేసి మనము ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుందండి శారీ అయితే. సింపుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పాలి. మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది sari. Peach pink colour వచ్చేసి బేబీ పింక్ అని చెప్పాలి. బేబీ పింక్ లో కూడా కొంచెం డార్క్ కలర్ అండి. పీచ్ పింక్ కానీ బేబీ పింక్ కలర్ కానీ అని చెప్పాలి. సెకండ్ వన్ వచ్చేసి ఇది సీ బ్లూ కలర్. కలర్స్ అయితే వీలైతే నేను స్క్రీన్ మీద ఇస్తాను, కన్ఫ్యూజ్ అయ్యేది ఏం లేదండి. అన్నీ అసలు ఒకదానికి ఒకటి డిఫరెంట్ కలర్స్, కానీ వీలైతే స్క్రీన్ మీద ఇస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ వచ్చేసి ఇలా చూడొచ్చండి. మెయిన్ ఇది ఉందండి ఒక రేంజ్లో షైనింగ్ అవుతూ శారీ మొత్తం కూడా చాలా బాగుంది. సాఫ్ట్గా మంచిగా ఉంది శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. మనం ఈ శారీస్ తీసుకొని ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలి అన్నా చేసుకోవచ్చు, ఇంకా లంగా ఓనీలు చేసుకోవాలి అన్నా లంగా ఓనీలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ వచ్చేసి ఇలా వస్తాయి. అండ్ బార్డర్ అయితే మంచిగా ఉందండి. మంచి మంచిగా ఇట్లా బుటీస్ ఇచ్చేస్తున్నారు శారీ అంతా కూడా. ఇక్కడంతా చూడొచ్చు స్టోన్ వర్క్ అండ్ బార్డరు. నేనంతా కూడా మీకు సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. సింగిల్ లేయర్లో చూపిస్తే చాలా బాగా అర్థమవుతుంది, క్లారిటీ ఉంటుంది అని చెప్పి. చాలా క్లాసీ ఉందండి శారీ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పక్కా ఆఫర్ సేల్. మళ్ళీ ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు, ఎంత స్టాక్ ఉందో అదే డిస్పాచ్ చేసేస్తున్నాము. మళ్ళీ కొత్త స్టాక్ తెప్పించి పంపించడాలు ఉండవు. ఎంత స్టాక్ ఉంటే అదే బుక్ చేసుకుంటాము. ఇన్ కేస్ స్టాక్ తగ్గితే ఇమీడియట్గా చెప్పేస్తారు. రీప్లేస్ తీసుకోవడం కానీ రిటర్న్ తీసుకోవడం కానీ చేసేసేయచ్చు అనమాట. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి కదా, ఒక్కదానికి మించి ఒకటండి. మంచి పేస్టల్ కలర్స్ అయితే నేను మీకు కావాలి అంటే ఎవరైనా చాలా వరకు రీసెల్లర్స్ అడుగుతున్నారు కదా, పిక్స్ కూడా పెడతాను. ఇది ఒకటి మాత్రమే ఇన్ కేస్ మీకు కావాలంటే, ఎందుకంటే ఇంత తక్కువ సేల్లో ఇంత తక్కువలో మీకు హోల్సేల్గా వెళ్ళినా దొరకదు. అలాంటిది నాకు క్లియరెన్స్ సేల్లో రావడం వల్లే నేను ఇవ్వగలుగుతున్నాను. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. స్టాకు ఈరోజు అయిపోయింది అనుకోండి, ఇంకా క్లోజ్, ఇంకా దొరకదు. ఎంత స్టాక్ ఉంటే అంత స్టాక్ మాత్రమే తీసుకుంటున్నాను ఆర్డర్స్ అనేది. అండ్ శారీ అండి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా చాలా బాగుంది. మంచి ప్యాటర్న్ అనమాట. ఈ షైనింగ్ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. చాలా హైలైట్ ఉంది వర్క్ అంతా కూడా. మొత్తం సిల్వర్ జెరీ తోటి వర్క్ వచ్చి పైన స్టోన్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా అంతే, ఇలా సిల్వర్ జెరీతో వచ్చేస్తుంది మొత్తం కూడా. ఒకటి శారీ ఆనియన్ కలర్ అయితే ఒక పోగు సిల్వర్, మళ్ళీ పైన stone work silver colour, and ఇక్కడంతా కూడా థ్రెడ్ జెరీ థ్రెడ్ కూడా కాదు, జెరీ వర్క్ అనమాట. ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే ఇలా ఇచ్చేస్తున్నారు. ప్లెయిన్ ఇవ్వకుండా మళ్ళీ వర్క్ చేపించే పని లేకుండా హ్యాపీగా ఇలా వర్క్ వచ్చేసింది బార్డర్కి. అండ్ బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ ఇచ్చేస్తున్నారు అనమాట. శారీ మొత్తం కూడా చాలా బాగుంది, మంచిగా హైలైట్ అవుతూ ఇలా చూడొచ్చు. శారీ మొత్తం కూడా మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి పిస్తా కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ వచ్చేసి లైట్ పిస్తా, అన్నీ కూడా పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి. బార్డర్ చూడొచ్చు ఇలా వస్తుంది మొత్తం కూడా. అండ్ శారీ అంతా బుటీస్ ఇలానే ఉంటుంది. సేమ్ యాజ్ శారీ, అన్ని శారీస్ ఒకటే రకం అండి, కాకపోతే కొంచెం కలర్స్ మార్పు మనకి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వీడియో కంటే రియల్గా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. వీడియోలోనే ఇంకా అంత బాగా తీసుకోవట్లేదు అని చెప్తాను నేనైతే. మంచిగా హైలైట్ అవుతూ శారీ వచ్చేసి చాలా బాగుందండి. మంచిగా ఇలా పిస్తా కలర్ శారీ వచ్చేసి అది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చండి ఎలా ఇచ్చున్నారు అనేది. పెద్ద బ్లౌజెస్ ఇచ్చున్నారు. బ్లౌజ్ అయితే ఇలా పెద్ద బ్లౌజెస్ ఇచ్చున్నారు, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా మనకి బుట్టి వర్క్తో వచ్చేసింది బ్లౌజ్ కూడా మనకి. బ్లౌజులు అయితే అన్నీ కూడా అండి మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టి ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద బ్లౌజెస్ ఇచ్చున్నారు అనమాట. మొత్తం బార్డర్ చూడండి బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి లావెండర్ కలర్ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం షైనింగ్ తోటి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న same sari, same as it is sari అనమాట. నేను ఏంటంటే చెప్పాను కదా, స్టాక్ వచ్చింది క్లియరెన్స్ సేల్లో, బ్లౌజ్ కుట్టించేంత టైం లేదు. ఇమీడియట్గా నా దగ్గర ఒక పింక్ కలర్ బ్లౌజ్ ఉంటే పేరప్ చేసేసాను. ఇలా డిజైన్ చేసుకున్నాను. Silver colour with pink colour కాంబినేషన్లో ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా చూడొచ్చు శారీ ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ కానీ అండ్ బుటీస్ కానీ అండ్ ఇక్కడ వచ్చిన బంచెస్ కానీ అంతా కూడా ఎక్సలెంట్ అండి. అండ్ శారీలో బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి చూడొచ్చు ఎలా ఇచ్చున్నారు అనేది. ఇది బ్లౌజ్ పీస్, ఎంత పెద్దదో కదా బ్లౌజ్ పీస్, ఇక్కడ నుంచి ఇదంతా బ్లౌజ్ పీసే అనమాట. ఇలా వచ్చింది అనమాట. బ్లౌజులు కూడా చాలా పెద్దగా ఇచ్చాను. నేను ముందుగానే చెప్పాను బ్లౌజులు నాకు పెద్దగా ఉండాలి, మేము ఎలా డిజైన్ చేసుకోవాలి అన్న పాసిబుల్ అవ్వాలి అని చెప్పి. సో ఓకే అన్నారు. శారీ అయితే ఎక్సలెంట్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీనే చూపిస్తున్నాను. బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్నదే సేమ్ శారీని. సో ఇప్పుడు చూపించిన కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది మన దగ్గర ఉన్న స్టాక్. ఇది కాకుండా ఇంకా స్టాక్ రూమ్లో ఉన్నది, అది కూడా ఒక వీడియో, షార్ట్ వీడియో పెడతాను చూడండి. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు. ఇప్పుడు ప్రెజెంట్ మన దగ్గర ఏదైతే స్టాక్ ఉందో అది మాత్రమే డిస్పాచ్ చేసేస్తాము. ఇన్ కేస్ స్టాక్ తగ్గితే స్టాక్ అవుట్ అని చెప్పేస్తాము. అప్పటికే మనీ వేసి ఉండి ఉంటే పొరపాటున అమౌంట్ అయినా రిటర్న్ చేస్తాం, రీప్లేస్ అయినా ఇచ్చేస్తాము. Thank you.